మీషో నుంచి పార్సల్ వచ్చింది మామ. ఎక్సైటింగ్ గా ఉంది నాకే. నేనైతే ఈ పని చేయలేను, కానీ మాక్సిమం ట్రై చేస్తా. ఈ మధ్య మంచి ట్రెండింగ్ లో ఉంది అదే మామ, 1 lakh money saving piggy bank. ఎంతో వేస్ట్ ఖర్చు చేస్తాం కదా, ఇది కూడా ఒకసారి ట్రై చేద్దాం, వస్తే వచ్చినట్టు లేకుంటే పోయినట్టు అని చెప్పి ట్రై చేసిన. మనం చూసానికి క్లాస్ గానే మంచి నాటు పీసులము. ఓపెన్ చేసాము పార్సల్, చూసానికి చూడ ముచ్చటగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని క్వాలిటీ విషయం గురించి మాట్లాడుకోకూడదు, ఎందుకంటే మనం తెచ్చుకుని సేవ్ చేసానికి కాబట్టి డబ్బు సేవ్ అయిందా లేదా అని చూడాలా. దీన్ని బట్టి మీరేం అర్థం చేసుకోవాలా, దాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలా. చూద్దాము మనం ఎన్ని రోజులు లక్షాధికారులం అవుతాము. ఇంక ఇక్కడ ఎందుకు అని చెప్పి రూమ్ దగ్గర బయలుదేరుతున్నాము. ఎందుకో దీన్ని పట్టుకునేప్పటి నుంచి ఓపెన్ చేయాలా ఓపెన్ చేయాలా అని చెప్పి మైండ్ లో. మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే దాంట్లో చిన్న స్కెచ్ పెన్సిల్ కూడా ఇచ్చాడు అనమాట. మనం మతిమరుపోలం అని చెప్పి వాడికి కూడా అర్థమైనట్టుంది, ఎందుకంటే వేసుకున్న అమౌంట్ గీసుకునే ఆయనకు ఒక స్కెచ్ ఇచ్చాడు. ఓన్లీ మీషో వాడైనా మనల్ని బాగా అర్థం చేసుకున్నాడు. ఇంకా లేట్ చేయకుండా రూమ్ దగ్గర బయలుదేరినాము. రెండు అడుగులు వేసినాడు లేదో పుష్ప వచ్చేసినాడు ఒంట్లోకి. ఇంకా రూమ్ లోకి వచ్చి చెక్ చేసాము, వాడు ఇచ్చింది కరెక్ట్ ప్రోడక్ట్ అయినా మనకు ఉండే డౌట్ మనకు ఉంటది, అందుకని చెప్పి ఊరినే లెక్క కౌంట్ చేసిన. ఒక సైడ్ అయితే 49,900 వచ్చింది. ఇంకా కౌంట్ చేసి టైం వేస్ట్ అని చెప్పి ప్రజెంట్ పర్సలు అయితే తక్కువే ఉంది అమౌంట్, ఎంత ఉంటే అంత బోని చేద్దాం అని చెప్పి అనుకున్నా. 300 వేసినాము. చిన్న థాట్ వచ్చింది, దీని గురించి కూడా మనం ఎందుకు కంటిన్యూగా వీడియోలు చేయకూడదు అని చెప్పి. సో ఈ బాక్స్ 1 lakh ఎప్పుడు అవుతుందో నాతో పాటు మీరు కూడా చూసేయండి మామ. డబ్బులు సున్నాలు ఉండకూడదు అని చెప్పి 326 రూపీస్ అయితే బేసా. ఇలాంటి సేవింగ్స్ మీరు కూడా ఏమైనా చేస్తున్నారేమో ఒకసారి కామెంట్ సెక్షన్ లో చెప్పండి మామ. ఉంటా మరి, బాయ్. మర్చిపోకుండా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ the real పృథ్వీని, YouTube channel Prudhvi thoughts subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరే మామ, టాటా బాయ్.